గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్. సో భారత స్వతంత్ర ఉద్యమంలో హోమ్ రూల్ ఉద్యమం. హోమ్ రూల్ ఉద్యమం అనేది రెండు పార్ట్లుగా ఉన్నాయండి. ఒకటి తిలక్ గారు నిర్వహించింది, రెండు అన్ని బీసెంట్ నిర్వహించింది. 1916లో ఒక కీలకమైన ఘట్టం. అట్ the same time మనకు ఏపీ సెట్ కానీ యూజీసీ నెట్ కానీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఇందులో నుంచి బాగా ప్రశ్నలు కూడా వచ్చాయండి ఇంతకుముందు. అట్ the same time పోటీ పరీక్షల దృష్టి కూడా మనకు బాగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి దీంట్లో. ఎందుకంటే ఫ్రీడమ్ మూమెంట్లో ఒక పార్ట్ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఈ హోమ్ రూల్ ఉద్యమం తిలక్ గారు తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంటి, అలాగే ఈ హోమ్ రూల్ ఉద్యమంలో తిలక్ గారు యొక్క డిమాండ్స్ ఏంటి, తిలక్ గారు ఇచ్చిన నినాదాలు ఏంటి, ఇవి వెరీ ఇంపార్టెంట్ అండి. డిమాండ్స్ ఏంటి, తిలక్ గారు ఇచ్చిన నినాదాలు ఏంటి. నినాదాలు వెరీ ఇంపార్టెంట్. చాలా పోటీ పరీక్షల్లో మనకు 2018 ఎస్ఐ మరియు కానిస్టేబుల్ రెండు మెయిన్స్ ఎగ్జామ్లో అడిగాడు బిట్లు 2018లో జరిగినప్పుడు ఎస్ఐ మరియు కానిస్టేబుల్. దాని తర్వాత జరిగిన APPSCలో కూడా మనకు రిఫ్లెక్ట్ అవుతుందండి. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆ స్టేట్మెంట్స్ ఏంటి, నినాదాలు, తిలక్ గారి నినాదాలు ఏంటి, అలాగే మనకు ఆయన డిమాండ్స్ ఏంటి. హోమ్ రూల్ ఉద్యమం అంటే బ్రిటిష్ పాలన నుంచి విముక్తి, బ్రిటిష్ పాలన నుంచి విముక్తి, మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, హోమ్ రూల్, మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, ఇది ప్రధానమైన ఉద్యమం. అలాగే ఈ హోమ్ రూల్ ఉద్యమం తిలక్ గారు ఎక్కడెక్కడ నిర్వహించారు అంటే మనకి మహారాష్ట్ర, ఇది వెరీ ఇంపార్టెంట్ అండి, Maharashtra, central provinces, Karnataka. ఇది గుర్తుపెట్టుకోవాలండి. మనకు హోమ్ రూల్ అంటే భారతదేశం మొత్తం జరగలేదు, చాలాసార్లు అడిగారు ఎక్కడెక్కడ నిర్వహించారు ఏంటి అనేది చాలాసార్లు అడిగారండి. ఒకటి మహారాష్ట్ర, రెండవది సెంట్రల్ ప్రావిన్సెస్, మూడవది కర్ణాటక. ఈ ప్రాంతంలో అంటే మనం ఒకసారి మ్యాప్ చూసుకోవాలండి, ఎక్కడ జరుగుతూ ఉంటుందంటే ఈ పార్టు, ఈ పార్టు, సెంట్రల్ ప్రావిన్సెస్ అంటే ఈ part. Central provinces nothing but మధ్య భారతదేశం, తెలుగులో మధ్య భారతదేశం, ఇంగ్లీష్లో సెంట్రల్ ప్రావిన్సెస్. ప్రావిన్సెస్ అంటే ఈ ప్రాంతాలు అని, ఈ ఏరియాలో ఇక్కడ మనకు జరుగుతుంది. అలా మనకు 1916లో ఏప్రిల్లో, మంత్ కూడా ఇంపార్టెంట్ అండి, ఏప్రిల్లో తిలక్ గారు హోమ్ రూల్ ఉద్యమం నిర్వహించారు. ఆయన డిమాండ్స్ ఏంటంటే స్వయం పరిపాలన నెంబర్ 1, స్వయం పరిపాలన లేదా స్వయం పాలన నెంబర్ 1. నెంబర్ 2, ఆంగ్ల విద్య స్థానంలో, నెంబర్ 2 బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఆంగ్ల విద్య స్థానంలో మాతృభాషతో విద్య, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. మాతృభాషతో విద్య ఆంగ్ల విద్య స్థానంలో, అలాగే సాంకేతిక విద్య, ఇవి మూడు మాకు కావాలని చెప్పి డిమాండ్ చేశారు అన్నమాట. అలా 1916 ఏప్రిల్లో మనకు నిర్వహించడం జరిగింది. బాప్టిస్టా దీనికి ప్రధాన కార్యదర్శిగా, బాప్టిస్టా బాగా గుర్తుపెట్టుకోవాలండి, ప్రధాన కార్యదర్శిగా ఉండి లీడ్ చేయడం జరిగింది. సుమారు 14,000 మంది హోమ్ రూల్ ఉద్యమంలో సభ్యులుగా మనకు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సో ఈ ఉద్దేశం గురించి, ఈ హోమ్ రూల్ ఉద్యమంలో భారతదేశం గురించి తిలక్ గారు ఇచ్చిన నినాదాలు ఏంటి, ఆ స్టేట్మెంట్స్ ఏంటి అనేది రేపు క్లాస్లో ఒకసారి చూద్దాం. Thank you.